హాయ్ ఫ్రెండ్స్, మనందరం కోరుకున్నట్టు రాకూడదని కోరుకున్నాం, కానీ వస్తూనే ఉంది, ముంచుకొస్తుంది ఈ కరోనా అయితే కనుక. ఎట్టకేలకు తెలంగాణలో ఇప్పుడు ఫస్ట్ కేసు నమోదైంది. ఈరోజు కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక డాక్టర్కి కరోనా పాజిటివ్గా తేలింది. ఈ విషయాన్ని మనకి మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా వైద్య అధికారి తెలిపారు. అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి, పాజిటివ్ కనుక తేలితే కనుక వెంటనే ఐసోలేషన్కి వెళ్ళిపోవాలని, ఎవరికైనా కనుక లక్షణాలు కనుక ఉంటే కనుక వెంటనే ప్రాథమిక గవర్నమెంట్ ఆరోగ్య కేంద్రాల దగ్గరికి వెళ్ళి తమల్ని టెస్ట్ చేయించుకోవాలని చెప్పేసి వైద్య అధికారి కోరారు. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, మాస్కులు ధరించాలి, శానిటైజేషన్ పాటించాలి. మొత్తం కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో తెలుసుకోవాలని చెప్పేసి ప్రెస్ నోట్లో ప్రకటించడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. Thank you so much. Me Narayana, VLN properties.